Hi friends, welcome back to my channel three K Organics. నేను మీ కిరణ్. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన ఫ్రూట్ చూపిస్తున్నాను. ఆ ఫ్రూట్ అందరికీ తెలిసిందే, కానీ ఇందులో స్వీట్ వెరైటీ చూపిస్తున్నాను. మల్బరీ అందరికీ తెలుసు కదా. అందరికీ తెలిసిన మల్బరీ ఏంటి? వన్ ఇంచ్ ఉంటుంది, బ్లాక్ కలర్లో ఉంటుంది కదా. ఈ వెరైటీ స్పెషల్. ఆ మల్బరీ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? కొంచెం పుల్లగా ఉంటుంది కదా. బ్లాక్ కలర్ అయిన తర్వాత మాత్రమే స్వీట్గా ఉంటుంది. ఈ ఫ్రూట్ చాలా స్వీట్గా ఉంటుంది. చూసేస్తారా? చూడండి, ఇది మల్బరీలో లాంగ్ వెరైటీ. ఇదిగోండి, హనీ లాగా ఉంటుంది దీని స్వీట్. కొన్ని కోసేద్దామా? చూసారా మల్బరీ? మల్బరీలో ఇది గోల్డ్ కలర్, దానిలాగా ఇది బ్లాక్ రాదు. స్వీట్ అయితే బా పానకం అనాలో, తేనె అనాలో, బెల్లం అనాలో అర్థం కావట్లేదు. ఎంత స్వీట్ ఉంది తెలుసా ఫ్రెండ్స్. మీకు గనక ఈ ప్లాంట్ దొరికితే తప్పకుండా పెట్టుకోండి. అందరి ఇళ్ళల్లో ఉండాల్సిన మొక్క. దీని తెలుసు కదా మీకు, కటింగ్స్తోనే వస్తుంది. కటింగ్స్తో ఈజీగా ప్రాపగేట్ అయ్యే బెస్ట్ మొక్క ఇది. నేను కూడా కటింగే పెట్టాను. ఆల్మోస్ట్ ఇది నేను పెట్టి త్రీ ఇయర్స్ అయింది. చూసారా ఎంత పెద్ద ప్లాంట్ అయిందో. ఎవ్రీ టైం దీన్ని కట్ చేస్తున్నాను, ఆకులన్నీ తీసేస్తున్నాను, అయినా ఇది అలా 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 పెరుగుతూనే ఉంది. అండ్ దీని ఫ్రూట్స్ అయితే ఒక్కసారి తింటే మర్చిపోలేరండి, మరచిపోలేని ఫ్రూట్ ఇది. మీ అందరికీ తెలిసిన విషయమే, మనం ఆర్గానిక్లో పండిస్తున్నాం కదా, మా ఆవుల పేడ మాత్రమే వేస్తున్నాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ పేడతోనే చేస్తే దీని స్వీట్నెస్సే వేరుంది. విడిగా అందరూ చేసే ఫార్మింగ్ నాకైతే ఐడియా లేదండి. నేను చేసే ఫార్మింగ్లో ఈ ఫ్రూట్ the best fruit. ఎంత స్వీట్గా ఉంది తెలుసా, అసలు పట్టుకుంటే బంక బంక కూడా ఉంది. అంటే దీనికి అంత స్వీట్నెస్తో జిగట జిగటగా తేనె బయటకు వచ్చేస్తుంది. తింటే ఆహా బా ఎంత తీపిగా ఉంది, చాలా మధురంగా ఉంది. ఈ మొక్క తప్పకుండా పెట్టుకోండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ Kiran from three K Organics.